సో డబల్ డిస్కౌంట్ ఆఫర్ అంటే ఏంటి? సో ఆల్రెడీ ఆఫర్ ఉంది, అది మీ అందరికీ తెలుసు. ఇంకా చూడండి, హెవీ వర్క్ మోడల్స్ మామూలుగా ఉండదు, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ రోజు crush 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 Mukunda crush special ఉంటుంది క్రష్. ఆ ఐటమ్ ఈ రోజు మీకు ఏం ధరలో జరుగుతుందో తెలుసా? జస్ట్ మీరు అస్సలు ఊహించలేరు ఆఫర్ ప్రైస్ లో. సో దీని ప్రైస్ వచ్చేసరికి టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో నేను చూసారా కలర్స్ కాంబినేషన్స్. సో మీకు ఈ ఐటమ్ టుడే నెక్స్ట్ అలాగే ఈ స్పెషల్ ఆఫర్ లో కాటన్ లేదని కంగారు పడకండి, కాటన్ కూడా మీకోసం ఉంది. సో కాటన్ అంటే మన దగ్గర వర్క్ ఐటమ్. సో కత్తందుకో జానకి, ఈ రోజు ఇలాంటి హెవీ వర్కుల్ని నరికేద్దాం ధరల్ని. సో స్పెషల్ ధరలు ఇచ్చేస్తా ఈ రోజు మీకు ఇట్లాంటి స్పెషల్ ఐటమ్ 5 రూపీస్, జనరల్ గా 60, 55 రూపీస్, కానీ డబల్ డిస్కౌంట్ ఉంది కదా. ఎస్, 2 బండిల్స్ తీసుకోండి, మీకు జస్ట్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. చూడండి లక్నో స్పెషల్ వర్క్ చూసారా, ఫస్ట్ టాప్ టు ఎండింగ్ దాకా Lucknow special work with bottom. చూడండి రేపటి ఈ ధమాకా 4 డే స్పెషల్ ఆఫర్ కి ఎన్ని రకాల ఆఫర్ ఐటమ్స్. హాయ్ హలో నమస్తే, welcome back to Surat and Bombay discount store. So 4 days special offer అన్న, ఆల్రెడీ ఇక్కడ స్పెషల్ ఆఫర్ ఉంది, ఇంకా ఏం స్పెషల్ ఆఫర్ అని అనుకుంటున్నారా? ఎస్, ఈ 4 డేస్ 22, 23, 24, 25 క్రిస్మస్ దాకా మీ ముందుకి మరొక సూపర్ సంచలనం డబల్ డిస్కౌంట్ ఆఫర్ తో మీ ముందుకైతే వచ్చేస్తున్నాను. సో డబల్ డిస్కౌంట్ ఆఫర్ అంటే ఏంటి? సో ఆల్రెడీ ఆఫర్ ఉంది, అది మీ అందరికీ తెలుసు. కింగ్ కాంగ్ స్పెషల్ సేల్ లో ఆఫర్ నడుస్తుంది. ఈ 4 డేస్ మీకోసం ఇంకొంచెం స్పెషల్ అయితే రెడీ చేసేసాను. డబల్ డిస్కౌంట్ ఇప్పుడు ఇస్తున్న దాని మీద డబల్ డిస్కౌంట్ అయితే తీసుకోండి. సో ఆ ఆఫర్ ఎలా ఉంటుంది, ఆ మోడల్స్ ఎలా ఉంటాయి, ఆ వెరైటీస్, కొత్త వెరైటీస్ మీద ఆఫర్ ఎలా ఉంది, అన్ని వీడియోలో చూద్దాము. సో మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store అండి. గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. గ్రౌండ్ ఫ్లోర్ లో కంప్లీట్ గా శారీస్, ఫస్ట్ ఫ్లోర్ లో కంప్లీట్ గా టాప్ సెక్షన్. సరే, అస్సలు ఆలస్యం చేయకుండా డబల్ డిస్కౌంట్ వీడియో ఎలా ఉందో చూసేద్దాం.
Babu ready Babu. Cut camera. Action.
చూడండి హెవీ వర్క్ మోడల్స్ మామూలుగా ఉండదు, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ రోజు నేను మీకు అందిస్తున్నాను సూపర్ ఆఫర్లు. సో చూడండి శారీ అంతా కూడా కంప్లీట్ గా ఫస్ట్ టైం మీకోసం కాపర్ స్పెషల్ తీసుకొచ్చేసా. చూడండి మల్టీ కలర్ తో ఫుల్ డైయింగ్ తో కాపర్ స్పెషల్ ఐటమ్ అయితే మీ ముందుకు రెడీ చేసేసాను. అది కూడా ఈ సారీ మీకోసం కొత్తగా సరికొత్తగా కంప్లీట్ గా బీట్స్ బ్లౌజ్ లో చూడండి, కంప్లీట్ గా బీట్స్ బ్లౌజ్ లో ఎంత హెవీగా ఉంటుందో చూడండి. వర్క్ అంతా కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఇది చెప్పా కదా కింగ్ కాంగ్ స్పెషల్ సేల్ ఉందని, సో డబల్ డిస్కౌంట్ ఆఫర్ అని కూడా చెప్పాం కదా. చూడండి డబల్ డిస్కౌంట్ ఆఫర్ లో మీకు ఇది ఏం ప్రైస్ లో జరుగుతుందో చూడండి. సో మినిమం మీరు గనక 10,000 బిల్ చేసినట్టయితే మీకు స్పెషల్ ఆఫర్ లో స్పెషల్ ఐటమ్ కూడా లభించేస్తుంది. సో చూడండి మినిమం మీరు కనుక 10,000 బిల్ చేసినట్టయితే మీకు ఈ శారీస్ జస్ట్ 199 రూపీస్ లో మీకైతే అందించేస్తున్నాను. సో తొందరగా స్టోర్కి అయితే రండి. చూడండి మామూలుగా ఉండదు, ఫుల్ హెవీ వర్క్ ఉంటుంది. ధమాకా స్పెషల్ ఐటమ్. 10,000 బిల్ చేసిన ప్రతి ఒక్కరికి జస్ట్ 199 రూపీస్ మాత్రమే, కేవలం 199 రూపాయలు మాత్రమే. ఈ ఐటమ్ స్పెషల్ కౌంటర్ లో ఉంటుంది, అడిగి తీసుకోండి. 10,000 బిల్ చేసిన ప్రతి ఒక్కరికి ఒక బండిలో సిక్స్ ఉంటే 6 ఇంటూ 199 రూపీస్ మాత్రమే. సో చూడండి, టుడే స్పెషల్ ఆఫర్ లో ఈ ఐటమ్ మీకు లభిస్తుంది జస్ట్ 599 రూపీస్ మాత్రమే. ఒకవేళ మీరు గనక 20,000 బిల్లు మీరు కనుక చేసినట్టయితే ఇదే ఐటమ్ మీకు లభిస్తుంది 589 రూపీస్ మాత్రమే. చెప్పా కదా, డబల్ డిస్కౌంట్ ఖచ్చితంగా ఈ 4 డేస్ మాత్రమే ఉంటుంది, గుర్తుంచుకోండి. 4 డేస్ తర్వాత మళ్ళీ వచ్చి మాకు డబల్ డిస్కౌంట్ ఆఫర్ కావాలంటే రాదు, ఓకేనా? నెక్స్ట్ ఐటమ్ ఏం రెడీ ఉందో చూద్దాం. Crush crush crush, Mukunda crush చూడండి, స్పెషల్ ఉంటుంది. క్రష్ ఐటమ్ చాలా బాగుంటుంది గ్యాప్ బార్డర్ తో. ఈసారి మీకోసం చాలా స్పెషల్ డిజైన్ అయితే రెడీ చేసేసాను. ముకుంద స్పెషల్ క్రష్ చూడండి, ముకుంద స్పెషల్ క్రష్ చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ రోజు మీకోసం అందిస్తున్న స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో. సో చూడండి, ఇది వచ్చేసరికి మన king Kong special offer price లో మీకు దొరికింది. జస్ట్ ఈ ఐటమ్ వచ్చేసరికి 355 రూపీస్. ఒకసారి చూడండి ఎక్కడ ఉందో, 395 అంటే 385 రూపీస్ పడుతుంది. అదే కనుక మీరు 20,000 స్పెషల్ బిల్ మీరు చేసినట్టయితే మీకు దొరికింది జస్ట్ 375 రూపీస్ లో, డబల్ డిస్కౌంట్ లో వచ్చేస్తుంది 375 రూపీస్ లో మాత్రమే. సో ఈ ఆఫర్ శారీస్ మీద మాత్రమే ఉంటుందండి, మీరు గమనించండి. లేదంటే ఒక 50 లంగాలు తీసుకున్నాము, 50 ఫాల్స్ తీసుకున్నాము, లేదంటే జాకెట్ కట్టలు తీసుకున్నాము, మాది 20,000 బిల్ అయింది, అట్లా కాదండి. కంప్లీట్ గా 20,000 శారీ సెక్షన్ మీద మీరు బిల్ చేయాల్సి ఉంటుంది. జస్ట్ మీకు పడిద్ది జస్ట్ 375 రూపీస్ మాత్రమే డబల్ డిస్కౌంట్ లో, అది కూడా 20 ప్లస్ అయినట్టయితే. చూడండి, బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మీకోసం అయితే రెడీ చేసేసాను. నెక్స్ట్ మరొక అదిరిపోయే ఐటమ్ ఉంది, అది కూడా చూపించాను. ఫుల్ రన్ అవుతున్న స్పెషల్ ఐటమ్ ఉంది కదా, ఆ ఐటమ్ ఈ రోజు మీకు ఏం ధరలో దొరుకుతుందో తెలుసా? జస్ట్ మీరు అస్సలు ఊహించలేరు, 559 రూపీస్ మాత్రమే. ఎస్, మీరు విన్నది కరెక్టే. ఇన్స్టాలో ఫుల్ రన్ అవుతున్న స్పెషల్ స్పేస్ సిల్క్ మీద స్పెషల్ ఐటమ్, స్పెషల్ డిజైన్ మన king Kong డబల్ డిస్కౌంట్ ఆఫర్ లో నేను మీకు అందిస్తున్నాను జస్ట్ 549 రూపీస్ మాత్రమే. ఇది నమ్మాలి. సో చూడండి, కంప్లీట్ గా హెవీ వర్క్ అన్నమాట, ఇంచు ఇంచు ఫుల్ వర్క్ ఉంటుంది. సో స్పేస్ సిల్క్ మీద టుడే స్పెషల్ ఆఫర్ లో నేను మీకు అందించేస్తున్నాను జస్ట్ 549 రూపీస్ లో. ఈ స్పెషల్ ఆఫర్ మీకోసం రెడీగా ఉంది. అట్లాగే బ్లౌజ్ కూడా చూడండి, హ్యాండ్స్ కి back neck, full neck, full dusty matching తో today special offer price already చెప్పేశాను మీకోసం. ఎందుకంటే ఇది కింగ్ కాంగ్ సేల్ లో స్పెషల్ డిస్కౌంట్. ఈ 4 రోజులు మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్, ఈ స్పెషల్ డిస్కౌంట్ మీకు అందుబాటులో ఉంటుంది, గమనించగలరు. సో చూడండి, ఎంత వరకు వీలైతే అంతవరకు తొందరగా తొందరగా పరిగెత్తుకుంటూ రావాలన్నమాట. అదే డబల్ డిస్కౌంట్ లో మీకు దొరికింది జస్ట్ 539 రూపీస్ మాత్రమే, 539 రూపాయలు మాత్రమే. సో చూడండి, టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ ఇవన్నీ మీకోసం రెడీ చేసేస్తున్నాను. ఇవే కాదు, ఇంకా చాలా రకాల వెరైటీస్ ఈ రోజు మన స్టోర్ లో ఏది పట్టుకున్నా మీకు డిస్కౌంట్ దొరికేలాగా ప్రతి ఐటమ్ మీద కూడా నెక్స్ట్ లెవెల్ డిస్కౌంట్ అయితే రెడీ చేసేసాను. సో ఇంకా ఇంకా ఏం వెరైటీస్ రెడీ ఉన్నాయో చూద్దాం.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారు.
సో నెక్స్ట్ ప్యూర్ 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 చూడండి, ప్యూర్ స్పేస్ సిల్క్ మీద మంచి హెవీ పార్టీ వేర్ లుక్ అనమాట. సో చాలా మంది అడుగుతారు, అన్న ఎక్కడికి వెళ్ళినా 500, 600, 8 అట్లా దొరుకుతాయి, కానీ ఇంకా హెవీ హెవీ కావాలన్నా, మా దగ్గర అంత హెవీ కస్టమర్స్ ఉన్నారు, హెవీ వర్క్ ఐటమ్ కావాలన్నా, ఈ ఫెస్టివల్కి సరైన హెవీ ఐటమ్ మాకు దొరకలేదని ఫీల్ అవుతూ ఉంటారు. వర్క్ ఐటమ్ లో కూడా ఇంకొక హెవీ ఐటమ్ ఉంది, 11 చిల్లరది ఒకటి ఇచ్చాము, క్రాస్ వర్క్ లాగా ఉంది, అది కూడా ఒక కట్ట తీసుకురా. సో చూడండి, చాలా స్పెషల్ గా ఉంటుంది, కంప్లీట్ గా ఎక్కడ గ్యాప్ లేకుండా ఫుల్ వర్క్ తో ఉంటుంది, ఒరిజినల్ ఐటమ్. ఈ ఐటమ్ వచ్చేసరికి స్పెషల్ బీట్స్ వర్క్ అండి, ఒరిజినల్ స్పెషల్ బీట్ వర్క్ ఎలా ఉంటుంది ఈరోజు చూపిస్తే చూడండి. ఒరిజినల్ స్పెషల్ వర్క్ ఎలా ఉంటుంది చూడండి, ఎంత హెవీగా ఉంటుందో చూడండి. డబల్ డిస్కౌంట్ ఆఫర్ లో మీకు దొరికిద్ది బ్యూటిఫుల్ ఆఫర్ ప్రైస్ లో. సో దీని ప్రైస్ వచ్చేసరికి టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో నేను చూసారా కలర్స్ కాంబినేషన్స్. సో మీకు ఈ item today special offer price లో నేను మీకు అందించేస్తాను. ఒక్క నిమిషం, కాస్ట్ ఎక్కడ ఉంది, ఎక్కడ ఉంది? 1001, జస్ట్ 979 రూపీస్ మాత్రమే. సరే, వర్క్ ఎంత క్లాసీగా ఉంది, ఎంత హెవీగా ఉందో, 979 రూపీస్ మాత్రం. అదే డబల్ డిస్కౌంట్ లో దొరికింది 969 రూపీస్ మాత్రమే. సో ఈ డబల్ డిస్కౌంట్ ఆఫర్ 4 డేస్ ఉంటుంది, ఎవరు ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా స్పెషల్ గా ఇస్తున్న ఆఫర్ తీసుకోండి. అలాగే ఈ స్పెషల్ ఆఫర్ లో కాటన్ లేదని కంగారు పడకండి, కాటన్ కూడా మీకోసం ఉంది. సో కాటన్ అంటే మన దగ్గర వచ్చేసరికి ప్యూర్ కాటన్ 110 రూపాయల నుంచి ఉంది. అట్లాగే నెక్స్ట్ ఇంకా హెవీ ప్యూర్ కాటన్ చీరా జాకెట్ 249లో ఉంది. అయితే కింగ్ కాంగ్ స్పెషల్ సేల్ లో డబల్ డిస్కౌంట్ లో రెగ్యులర్ కాటన్ ఎందుకు, స్పెషల్ కాటన్ ఇస్తా తీసుకోండి. సో మార్కెట్ లో ఎక్కడ తిరిగినా దొరకని కొత్త వెరైటీ కాటన్ ఇస్తా తీసుకోండి. సో చూడండి, మస్తు ఉంటుంది అనమాట. కంప్లీట్ గా మళ్ళీ ఇంత జరీ అండి, కంప్లీట్ గా మళ్ళీ ప్రింట్ వస్తుంది. బార్డర్ చూడండి ప్యూర్ జరీతో నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. మీకు ఈ రోజు ఈ ఐటమ్ దొరికింది చూడండి. బార్డర్ అంతా కూడా జరీ మీద, జరీ కంప్లీట్ గా జరీ అండి, ప్యూర్ జరీ అనమాట. సూపర్ గా ఉంటుంది. చెప్పే కదా, కొత్త ఐటమ్ తీసుకెళ్ళండి, డబల్ డిస్కౌంట్ ఆఫర్ లో కొత్త మోడల్స్ తీసుకెళ్ళండి. చూడండి, ఒక క్యాటలాగ్ లో 10 ఉంటాయి. ఒకసారి దీని రేట్ చూడు, శ్రీవల్లి రేట్ చూడు, శ్రీవల్లి శ్రీవల్లి చూడండి. బ్లౌజ్ చూసారా ఎంత హెవీగా ఉంటుందో. 419, 419 రూపాయలు మాత్రమే. సో అంతేకాకుండా డబల్ డిస్కౌంట్ లో మీకు దొరికింది 409 రూపీస్ మాత్రమే. సో ఎలా ఉంది మన ఆఫర్? మస్తుగా ఉంది కదా, మజా వస్తుంది కదా. సో అదే చెప్తున్నాను, ఈ 4 డేస్ ఆఫర్ మాత్రం చాలా స్పెషల్ గా ఉంటుంది, మిస్ చేసుకోవద్దు. ఈ వీడియోలో మీకు పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, వెరైటీస్ కాటన్ లో ఇప్పుడు మీరు ప్యూర్ జరీ చూసారు కదా, ఇప్పుడు చూడండి మీకు హెవీ వర్క్ చూపిస్తాను. ఈ ఐటమ్ వచ్చేసరికి ప్యూర్ ఈ చీర జాకెట్ అండి, ప్రతిదీ కూడా చూడండి, మొత్తం కూడా 10 వస్తాయి, 10 కూడా 10 రంగులు వస్తాయి చూడండి, 10 డిజైన్స్ వస్తాయి, మొత్తం కూడా హెవీ వర్క్స్ వస్తాయి అన్నమాట. సో ఈ సీజన్ లో కాటన్ మాత్రం మన దగ్గర బీభత్సంగా బీభత్సంగా నడుస్తుందండి. ఎంత మంది కస్టమర్లు ఫిదా అయిపోతున్నారు మన కాటన్ డిజైన్స్ చూసి. చూడండి, ఎంత ఎంత అంటే ఎంత క్వాంటిటీ అనమాట అన్న. ఒకటి కాదు, ఒక్కొక్కరైతే అసలు ఒక్కొక్క డిజైన్ కి నాలుగైదు బండిల్స్. అంత స్పెషల్ కాటన్ ఐటమ్ అయితే రెడీ చేసేసాం మీకోసం. ఈ సీజన్ లో కాటన్ ఐటమ్ పోదు అని అనుకుంటే ఎవరైనా ఖచ్చితంగా మీకు బిజినెస్ మీద ఐడియా లేనట్టే. సో ఫుల్ అంటే ఫుల్ స్పెషల్ గా నడుస్తుంది మన దగ్గర. ఇది year 435. So special offer price లో 435, డబల్ డిస్కౌంట్ లో ₹425 మాత్రమే కదా. నెక్స్ట్ ఇంకా హెవీ ఐటమ్స్ ఉన్నాయి, నిదానంగా చూద్దాం. ఈ రోజంతా కూడా స్పెషల్ ఉంటుంది. హెవీ వర్క్ ఐటమ్, ఇలాంటి హెవీ వర్క్ ఐటమ్స్ మన దగ్గర బోల్డ్ అన్ని ఉన్నాయి అనమాట. సో ఈ ఐటమ్ చాలా మంది కస్టమర్లు ఈ ఐటమ్ లో చాలా మోసపోతూ ఉంటారు. ఏం ప్రైస్ కొంటారు, ఏం ప్రైస్ అమ్ముతారు, అసలు ఏం ప్రైస్ లో దొరుకుతుందో కూడా తెలియదు. ఈ రోజు ఈ ఐటమ్ మాత్రం నేను మీకు అందించేస్తాను. నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. శారీ చూడండి, మొత్తం కంప్లీట్ గా స్పెషల్ వర్క్ అన్నమాట. మొత్తం చూడండి, బార్డర్ చూడండి, స్పెషల్ బార్డర్, వర్క్ అంతా కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. సో ఈ ఐటమ్ ఈ రోజు మీకు దొరికింది ఒక బ్యూటిఫుల్ ఆఫర్ ప్రైస్ లో. బార్డర్ చూడండి, ఎక్సలెంట్ గా వస్తుంది. మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది అనమాట ఐటమ్ అంతా కూడా. సో ఒక్కసారి మీకు బ్లౌజ్ చూపిస్తుంది, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. చాలా సింపుల్ గా చాలా స్పెషల్ గా ఇచ్చేస్తాడు. ఎందుకంటే శారీ మొత్తం హెవీగా ఉంది కదా, బ్లౌజ్ అలా ఇచ్చేస్తాడు. కలాస్ వర్క్ ఐటమ్. సో కత్తందుకో జానకి, ఈ రోజు ఇలాంటి హెవీ వర్కుల్ని నరికేద్దాం ధరల్ని. సో స్పెషల్ ధరలు ఇచ్చేస్తా ఈ రోజు మీకు ఇట్లాంటి స్పెషల్ ఐటమ్. సో చూడండి, 6 డెస్టీ మ్యాచింగ్ అండి. అంటే రెడ్లు పింకులు ఇవన్నీ రెగ్యులర్. డెస్టీ మ్యాచింగ్ చూడండి, డెస్టీ మ్యాచింగ్ ఎలా ఉందో, జస్ట్ 5 రంగుల మ్యాచింగ్ మీకు ఈ రోజు అందిస్తున్న ఒక beautiful special offer price, double discount లో ₹1399 మాత్రమే. ఎంతనా? ₹1399 మాత్రమే. సో అద్భుతమైన ఆఫరు, అద్భుతమైన ప్రైసెస్ మీకోసం ఈ 4 రోజులు చాలా స్పెషల్ గా రెడీ చేసేసాను. Don't miss it. అన్నా 1200 1300 రూపాయలు చాలా మంది కొనరు కదన్నా, కొంతమంది కస్టమర్స్ మాత్రమే ఉంటారు. మా గురించి ఆలోచించు అని ఇప్పుడు చిన్న వ్యాపారస్తులు, చిన్న షాప్ వాళ్ళు మనసులో ఆలోచించుకుంటున్నారు. మీరు మనసులో ఆలోచించుకున్నారు, నాకు అర్థమైంది. అందుకే మీ బడ్జెట్ లో కూడా ఆ బడ్జెట్ వాళ్ళకి ఆ ఐటము, మీ బడ్జెట్ వాళ్ళకి ఈ ఐటము, రెండు ఐటమ్స్ రెడీ చేసేసారు. కానీ మీరు అనుకుంటారు ఈ 600 700 రూపాయలు మాత్రమే నేను అమ్మగలుగుతాను, ఈ 1000 రూపాయలు నేను అమ్మలేను అలా అనుకుంటారు. కానీ అది పొరపాటు. ఈ సీజన్ కి మాత్రం ఖచ్చితంగా ఎంత రేట్ అయినా పెడతారు కస్టమర్స్, ఐటమ్ బాగుంటే. అది మీరు గమనించాలా. Note this point, item బాగుంటే ఎంత రేట్ అయినా పెడతారు. చూడండి, ఇప్పుడు మీ బడ్జెట్ లో మీరు అనుకున్న విధంగా నేను తీసుకొచ్చేస్తాను ఒక స్పెషల్ స్పెషల్ ధూమ్ ధామ్ ఐటమ్. చూడండి, కట్ వర్క్ వస్తుంది, స్పేస్ లో మంచి క్రష్ లా మొత్తం ఫుల్ వర్క్ అనమాట. సో ఈ ఐటము, ఈ స్పెషల్ డిజైన్ మీకోసం చాలా అంటే చాలా స్పెషల్ ప్రైస్ లో రెడీ చేసేసాను. సో మళ్ళీ ఏ రోజు ఐటమ్ ఆ రోజే, ఏ రోజు డిస్కౌంట్ ఆ రోజే నేను చెప్తున్నాను. ఈ 4 డేస్ స్పెషల్ ఆఫర్ అయితే ఇస్తున్నాను, ఓకే. కానీ మీరు డిజైన్స్, మోడల్స్ నాకు మాత్రం అన్నా నేను వీడియోలో ఈ డిజైన్ చూసా, నాకు ఈ వీడియోలో లేదు, షాప్కి వచ్చాక ఈ ఐటమ్ లేదు అట్లా అనద్దు. ఏ రోజు ఆ రోజే.
ఎవ్రీ డే కొత్త పార్సిల్స్, ఎవ్రీ డే కొత్త డిజైన్స్. సో అందుకే చెప్తున్నాను, తొందరగా వచ్చేయండి. ఈ ఐటమ్ అయిపోవచ్చు, కానీ దీని నెక్స్ట్ అప్డేట్ మీకోసం రెడీ చేసేస్తాను. చూడండి, colours matching, full dark matching అండి, మస్తుగా ఉంటుంది. ఫుల్ డార్క్ మ్యాచింగ్ ఈ రోజు నేను మీకు అందిస్తున్నా జస్ట్ ఆఫర్ ప్రైస్ 639 రూపీస్ మాత్రమే, 639 రూపాయలు మాత్రమే. అదే మీకు డబల్ డిస్కౌంట్ దొరికింది 629 రూపాయలు మాత్రమే. Don't miss it. ఈ స్పెషల్ ఆఫర్ అన్ని మీకోసం చాలా స్పెషల్ గా రెడీ చేశాను. ఇంకా టాప్ సెక్షన్ లో కూడా చాలా కొత్త ఆఫర్స్ ఉన్నాయి, అవి కూడా నిదానంగా చూసారు. ప్యూర్ ధర్మవరం పట్టు కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారు? సో మ్యారేజెస్ కి ఎలాగో పట్టు కంపల్సరీగా కావాలి, అట్లాగే ఫెస్టివల్ కూడా పట్టు ఉండాలి కదా. ఎస్, సో చూడండి, ప్యూర్ ధర్మవరం ఐటమ్ కోసం. సో ప్యూర్ ఒరిజినల్ అనమాట. సో బార్డర్ చూసారా ఎంత హెవీగా ఉందో. సో కంప్లీట్ ఇది ఫ్యాబ్రిక్ స్మూత్ వస్తుందండి. సో మనకి ప్యూర్ అంటే ఏంటంటే ఫ్యాబ్రిక్ స్మూత్ గా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇది ఫుల్లీ ఫోల్డింగ్ అయిపోతుంది అనమాట. చక్కగా చూడండి, చక్కగా ఫోల్డింగ్ అయిపోతుంది చక్కగా అనమాట ఇట్లా. సో ఇట్లా వచ్చేస్తుంది. చాలా స్పెషల్ గా ఈసారి మీకోసం అద్భుతమైన ప్రైస్ లో రెడీ చేసేసాను. ఈ కింగ్ కాంగ్ స్పెషల్ సేల్ లో అయితే ఈ ఐటమ్ 1599 లో అవైలబుల్ గా ఉంది. మరి డబల్ డిస్కౌంట్ ఆఫర్ అంటున్నాం కదా, ఎస్, డబల్ డిస్కౌంట్ ఆఫర్ లో నేను ఇస్తా. మినిమం 5 శారీస్ తీసుకోండి, 1549 రూపీస్ మాత్రమే. డబల్ డిస్కౌంట్ లో 4 రోజులు మాత్రమే ఈ స్పెషల్ డిస్కౌంట్. మళ్ళీ గుర్తుంచుకోండి, మళ్ళీ మీరు తర్వాత వచ్చి మాకు ఈ ఆఫర్ ఇవ్వలేదు. వావ్, చూసారా డిజైన్స్, చూసారా కలర్స్, డిజైన్స్, మోడల్స్, డిజైన్స్ ఉండి మొత్తం 5 శారీస్ తీసుకోండి, డబుల్ డిస్కౌంట్ లో మీకు దొరికింది 1549 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ మీకోసం చాలా చాలా స్పెషల్ రెడీ చేశా. సో చూడండి, నెక్స్ట్ మీకోసం మీరు తీసుకు వెళితే మీకు మంచి లాభం రావాలి కదా, మంచి వెరైటీ కావాలి కదా, అందుకని స్పెషల్ గా 4 రంగుల మ్యాచింగ్ తో రెడీ చేపించేశాను. చాలా అంటే చాలా వావ్, చూసారా గ్రీన్ చూసాము. నెక్స్ట్ ఉల్లి పొట్టు కలర్. సో కలర్స్ చూడండి, నేనేం చెప్పానంటే రెగ్యులర్ కలర్స్ వద్దు, తీసి పక్కన పడేయండి. కొత్త కలర్ మ్యాచింగ్ తీసుకోండి, కొత్త వెరైటీస్ తీసుకోండి. సో చెప్పా కదా స్పెషల్ ప్రైస్ 1549 రూపీస్ మాత్రమే. సో బ్యూటిఫుల్ గా 4 రంగుల మ్యాచింగ్ తో మీకోసం రెడీ చేసేసాను. వావ్, చూసారా మళ్ళీ డిజైన్ మారింది. సో మొత్తం కూడా స్పెషల్స్. ఈ ఐటమ్ మీకోసం మస్తు వెరైటీతో రెడీ చేసేసా. సో అంతేకాకుండా ఇప్పుడు మనం టాప్ సెక్షన్ లోకి వెళ్దాము, అట్లాగే లైనింగ్ సెక్షన్ లోకి వెళ్దాము, ఫాల్స్ సెక్షన్ లోకి వెళ్దాము. ఈ షాప్ మొత్తం తిరిగేద్దాం, ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి 4 డేస్ లో మీకు హింట్ ఇచ్చేస్తాను. టాప్ సెక్షన్ లో ఉన్నాం. టాప్ సెక్షన్ లో ఏం ఆఫర్ రాబోతుంది? పోనీ టాప్ సెక్షన్ లో మీరు జస్ట్ 10,000 బిల్ చేయండి, మీకు ఇచ్చేస్తాను స్కార్ఫ్స్.
సో చూడండి, స్కార్ఫ్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అనమాట. వన్ సెట్ తీసుకోండి 55 రూపీస్. జనరల్ గా 60, 55 రూపీస్, కానీ డబల్ డిస్కౌంట్ ఉంది కదా. ఎస్, టూ బండిల్స్ తీసుకోండి, మీకు జస్ట్ 49 రూపీస్ మాత్రమే. టూ బండిల్స్ తీసుకున్న వాళ్ళకి అదే మన 10,000 మినిమం బిల్ అయితే ఇక్కడ చేయాల్సి ఉంటుంది. వాళ్ళకి మాత్రమే ఇది దొరికింది లక్కీ ఛాన్స్ లో 49 రూపీస్. లేదు రెగ్యులర్ ప్రైస్ అంటే 55 రూపాయలు తీసుకోండి. కింగ్ కాంగ్ సేల్ లో 55 రూపాయలు, డబల్ డిస్కౌంట్ లో 49 రూపీస్. నెక్స్ట్ టాప్ సెక్షన్ లో ఇప్పుడు కొత్తగా వచ్చిన వెరైటీస్ అయితే ఒక్కొక్కటి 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 మనం లుక్ చేసేద్దాం. చూడండి, టాప్ సెక్షన్ లో ఈ డబల్ డిస్కౌంట్ ఆఫర్ లో మీకు ఏం వెరైటీ చూడండి. ప్యూర్ వర్టికన్ మీద కంప్లీట్ గా హ్యాండ్ వర్క్ చూసారా, కంప్లీట్ గా రియల్ మిర్రర్ తో హ్యాండ్ వర్క్, అది కూడా డబల్ ఎక్సెల్ సైజులో మీకోసం స్పెషల్ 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 రెడీ చేసేసాము. సో ఈ ఐటమ్ దొరికింది చూడండి, మొత్తం 4 colours combinations, just 299 rupees మాత్రమే. డబల్ డిస్కౌంట్ లో జస్ట్ 299 రూపీస్ మాత్రమే. ఆల్రెడీ ప్రైసెస్ అన్ని కూడా డబల్ డిస్కౌంట్ రాసి పెట్టేశాను జస్ట్. అట్లాగే మీకు ఈ రోజు స్పెషల్ గా చూడండి, మినిమం ఇక్కడ టాప్ సెక్షన్ లో బిల్ చేసిన వాళ్ళకి ప్యూర్ ఒరిజినల్ జిఎం లెగ్గిన్ చూడండి, ఒరిజినల్ జిఎం లెగ్గిన్ మీకు దొరికిద్ది జస్ట్ 99 రూపీస్ మాత్రమే. 10 పీసెస్ బండిల్ ఉంటుంది. మినిమం 5000 బిల్ చేసిన వాళ్ళకి డబల్ డిస్కౌంట్ లో దొరికిద్ది GM legging just 99 rupees మాత్రమే. 10 కలర్స్ బండిల్స్ మీకోసం రెడీ చేసేసాము. సో చూడండి, జస్ట్ 5000 బిల్ చేస్తే చాలు జిఎం లెగ్గిన్స్, ఓకేనా? 5000 ప్రదీప్, 5000 బిల్ చేస్తే GM leggings 99 rupees, 10 bundles ఇచ్చేయండి. ఈ ఆఫర్ 22, 23, 24, 25 పండగ దాకా ఉంటుంది. నెక్స్ట్ అట్లాగే ఇంకా స్పెషల్ ఏమేమి వచ్చినాయో చూసేద్దామా. చూడండి, ఫుల్ వర్క్ లో, ఫుల్ అంటే ఫుల్ వర్క్ చూడండి, మొత్తం విత్ లైనింగ్ తో నెక్ పార్ట్ ఫుల్ వర్క్ తో, అట్లాగే హ్యాండ్స్ కూడా స్పెషల్ వర్క్ చూడండి, హ్యాండ్స్ కూడా స్పెషల్ వర్క్ మీకోసం స్పెషల్ గా రెడీ చేయించేసా. Double XL size just 275 rupees మాత్రమే, కేవలం 275 రూపాయలు మాత్రమే. అట్లా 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 మీరు తొందర తొందరగా రావాలా, తొందర తొందరగా తీసుకెళ్ళిపోవాలా. ఈ స్పెషల్ ఐటమ్స్ అన్ని మీకోసం చాలా స్పెషల్ గా రెడీ చేసాం చూడండి. డబల్ ఎక్స్ఎల్ లో రియల్, డబల్ రియల్ అనమాట, double discount, double work, double mirror అనమాట. చూడండి, పఫ్ హ్యాండ్స్ తో మొత్తం డిజిటల్ ఫ్యాబ్రిక్స్ మీద విత్ లైనింగ్ తో మీకోసం రెడీ చేసే జస్ట్ 325 రూపీస్ మాత్రమే. Next coat items, work items చాలా ఉన్నాయి. న్యూ ఇయర్ కి వైట్ టాప్స్ కోసం వెతుకుతున్నారా? చూడండి చూడండి, మొత్తం రియల్ మిర్రర్ వర్క్ తో సీక్వెన్స్ స్పెషల్ వర్క్ తో రెడీ చేసేసా. ఎక్సెల్ సైజ్ లో ఎన్ని కావాలా? 10, 20, 50 ఉంది. రెడ్ కూడా ఒకసారి 10, 20, 50, 100 ఎన్ని కావాలంటే అన్ని స్పెషల్ వైట్ టాప్స్ అయితే రెడీగా ఉన్నాయి. డిజైన్ కూడా మారుతుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. సో వన్ బండిల్ తీసుకుంటారా? తీసుకోండి. జస్ట్ 295 రూపీస్ మాత్రమే. డబల్ కావాలా? క్వాంటిటీ రెండు సెట్లు తీసుకుంటారా? తీసుకోండి. వైట్ లో మీకు స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాను. వైట్ టాప్స్ లో రెండు సెట్లు తీసుకుంటే మీకు దొరికింది జస్ట్ 285 రూపీస్ మాత్రమే. డబల్ డిస్కౌంట్ లో. రేపు ఒక సెట్ తీసుకుంటే 295, డబల్ రెండు సెట్లు తీసుకుంటే 285, డబల్ డిస్కౌంట్ స్పెషల్ ఆఫర్ లో వైట్స్. వైట్ ఒకటే కాదు, మీకోసం రెడ్ కూడా రెడీ చేశా. రెడ్ కూడా సేమ్, వన్ సెట్ తీసుకోండి, 295 రూపీస్ మాత్రమే. టూ సెట్స్ తీసుకోండి, 285 రూపీస్ మాత్రమే. డబల్ డిస్కౌంట్ స్పెషల్ ఆఫర్ లో ఈ 4 డేస్ మాత్రమే ఈ స్పెషల్ ఆఫర్ ఉంటుంది. ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ గా ఉంటుంది చూడండి. మొత్తం కూడా స్పెషల్ స్పెషల్ స్పెషల్సే, ఆల్ స్పెషల్సే. సో అంతేకాకుండా మీకు టూ పీస్ సెట్స్ లో ఒక వెరైటీ చూపిస్తా చూడండి. నెక్స్ట్ లెవెల్లో అద్రిపోయే ఆఫర్ ప్రైస్ చూద్దాం. సెట్స్, టూ పీస్ సెట్స్ అంటే మామూలుగా ఉండదు. ఎల్ సైజు, ఎక్సెల్ సైజ్ లో ఆఫర్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది చూడండి. లక్నో స్పెషల్ వర్క్ చూసారా? ఫస్ట్ టాప్ టు ఎండింగ్ దాకా లక్నో special work with bottom, top and bottom అన్నమాట. ఈ రోజు మీకు దొరికింది మామూలు ఛాన్స్ కాదు, lucky chance price డబుల్ డిస్కౌంట్ లో జస్ట్ 255 రూపీస్ మాత్రమే. కేవలం 255 రూపాయలు మాత్రమే. లక్నో వర్క్ టూ పీస్ సెట్స్ స్పెషల్ గా మీకోసం అయితే రెడీ చేసేసా. అంతేకాకుండా ఈ రోజు ఒక మంచి పేస్టల్ కలర్స్ మ్యాచింగ్ లో టాప్ సెక్షన్ లో three piece sets, two piece sets, work items అయితే ఫుల్ వెరైటీ అయితే రెడీగా ఉంది స్టాక్ మీకోసం. సో ఈ వెరైటీ చూపిస్తే చూడండి, ఫుల్ లాంగ్ వెరైటీ చూడండి, full long frock, full work అన్నమాట. చాలా స్పెషల్ గా. అలాగే బార్డర్ కూడా చూడండి, బార్డర్ కూడా ఫుల్ వర్క్ ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది. So today special offer price మీకోసం జస్ట్ 269 రూపీస్ మాత్రమే, 269 రూపాయలు మాత్రమే. చూసారు కదా ఎట్లా ఉన్నాయి కలర్ స్పెషల్ ఐటమ్స్. ఇంకా ఏమున్నాయో ధమాకా 4 డే స్పెషల్ ఆఫర్ కి ఎన్ని రకాల ఆఫర్ ఐటమ్స్ రెడీ చేసేసాము.
రేపటి ఈ
ఇవన్నీ కూడా మీకోసం మండే నుంచి రెడీగా ఉన్నాయి అనమాట. కొత్త స్టాక్ డబల్ డిస్కౌంట్ ఆఫర్ లో చూడండి. మొత్తం కూడా ఫ్రంట్ పార్ట్ చూడండి, full work, sequence special work. అలాగే బార్డర్ చూడండి ఎంత హెవీగా ఉంటుందో. టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ వింటే మీరు మాత్రం ఫిదా అయిపోతారు మన వీడియోకి, మన ఛానల్ కి. Just today special offer price 259 rupees మాత్రమే, 259 రూపాయలు మాత్రమే. చెప్పే కదా, ఈ 4 డేస్ స్పెషల్ ఆఫర్ లో అందిస్తున్న స్పెషల్ ఐటమ్ అస్సలు మిస్ అయ్యద్దు. రీసెల్లర్స్ మీకే చెప్తున్నాను, చాలా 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 చోట్ల తిరుగుతుంటారు, చాలా షాపులకు వెళ్తుంటారు, చాలా వీడియోస్ చూస్తుంటారు, కానీ మంచి ఐటమ్ ఎక్కడ దొరుకుతుంది, సో మంచి వెరైటీ ఎక్కడ ఉంది, ఎక్కడ ఐటమ్ తీసుకెళ్తే మనం తొందరగా సేల్ చేసుకోవచ్చు, తొందరగా మంచి లాభం వస్తుంది మాత్రం ఖచ్చితంగా మీరు ఆలోచించాల్సి ఉంటుంది. చూడండి, ఫ్రంట్ పార్ట్ అంతా కూడా ఫుల్ వర్క్, బార్డర్ కూడా ఫుల్ వర్క్, హ్యాండ్స్ కూడా స్పెషల్ వర్క్ అన్నమాట. సో ఈ ఐటమ్ కూడా మీకు దొరుకుతుంది జస్ట్ 285 రూపీస్ మాత్రమే, కేవలం 285 రూపాయలు మాత్రమే. అలాగే ఈ రోజు ఒక మంచి స్పెషల్ త్రీ పీస్ ఐటమ్ చూపిస్తా, మామూలుగా ఉండదు. చూడండి, ఫస్ట్ టైం మీకు ప్యూర్ వర్టికన్ ఫ్యాబ్రిక్ లో కోట్ ఐటమ్ ఇచ్చేస్తున్నాను. చూడండి, ప్యూర్ వర్టికన్ ఫ్యాబ్రిక్ లో కోట్ ఐటమ్ విత్ క్రష్ అన్నమాట. లోపల ఇన్నర్ అంతా కూడా చాలా క్రష్ ఉంటుంది విత్ లైనింగ్ తో. స్పెషల్ గా మీకోసం జస్ట్ 415 రూపాయలు మాత్రమే, జస్ట్ 415. ఇప్పుడు చూపిస్తే చూడండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ ఐటమ్ మాత్రం అస్సలు అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఈ 4 డేస్ ఆఫర్లో మీకు చాలా వెరైటీస్ రెడీ చేసాం మీకోసం. త్రీ పీస్ సెట్స్ లో మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. త్రీ పీస్ సెట్స్ లో చూడండి, ఇది ఒక శాంపుల్ వెరైటీ చూపిస్తుంది. కంప్లీట్ గా డిజిటల్ బ్రష్ మీద కంప్లీట్ గా వర్క్ చూడండి, రియల్ మిర్రర్ వర్క్ తో చాలా స్పెషల్ గా విత్ లైనింగ్ తో చూడండి. బాటమ్ కూడా చాలా స్పెషల్ బాటమ్ రెడీ చేసా. దుప్పట్టా చూడండి, నెక్స్ట్ లెవెల్ దుప్పట్టా అన్నమాట. నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది దుప్పట్టా కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. సో ఈ ఐటమ్ ఇట్లాంటి స్పెషల్ ఐటమ్ దీంట్లో సెట్ అంటారండి. సెట్ అంటే చూడండి, ఎక్సెల్ లో అవైలబుల్ ఉంది, డబల్ ఎక్సెల్ లో కూడా అవైలబుల్ గా ఉంది. చూడండి డిజైన్స్ మొత్తం హెవీ ఫ్యాబ్రిక్స్, మొత్తం హెవీ డిజైన్స్, మొత్తం కూడా సూపర్ ఐటమ్స్. మీకోసం టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో రెడీ చేసేసాను చూడండి. జస్ట్ 6 ఏనండి. వర్క్ చూసారా మొత్తం ఎలా ఉంటుందో. జస్ట్ ఆరే, జస్ట్ ఒకసారి చూడు ప్రదీప్, ఆరేని వచ్చేది ఇవి. ఈ ఆరే చూడండి, మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో చూడండి, మొత్తం కూడా స్పెషల్ ఆఫర్ ప్రైస్. సరే, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. దీంట్లో కూడా మీకు డబుల్ స్పెషల్ ఆఫర్ ఇస్తా చూడండి. అంటే టోటల్ గా మీకోసం వచ్చేసరికి 1, 2 వైట్, 3, 4, 5, 6 చూసారా, 6 6 colours matching, 6 different varieties, 6 different works మీకోసం అందిస్తున్నా. జస్ట్ 625 రూపీస్ మాత్రమే, కేవలం 625 రూపాయలు మాత్రమే. డబల్ డిస్కౌంట్ లో రెండు సెట్లు ఇదే ఐటమ్ తీసుకుంటే మీకు దొరికింది 615 రూపాయలు మాత్రమే. టూ సెట్స్ తీసుకోండి, 615 రూపాయలు మాత్రమే. సో ఎందుకంటే జస్ట్ సిక్స్ సెట్సే కదా, మీకు పిచ్చ లాభం వచ్చేస్తుంది. మంచి వెరైటీ అందించేస్తున్నాను. ఈ 4 డేస్ స్పెషల్ ఆఫర్ లో ఇవన్నీ మీకోసం అందిస్తున్నాను. So don't miss it. So చూసే కదా ఈ రోజు స్పెషల్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఏం కొత్త వెరైటీ ఇవ్వబోతున్నాను ఎదురు చూస్తూ ఉండండి. అందరికీ ఉంటా మరి, జై హింద్.